telangana సర్కారు కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో చాలా మంది ప్రజలు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తుండగా ఇప్పుడున్న రేషన్ కార్డుల్లో కొందరి పేర్లను తొలగించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే కొన్ని రేషన్ కార్డులు రద్దు చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. ముఖ్యంగా బోగస్ రేషన్ కార్డుల ఏరివేత కోసం ప్రభుత్వం రేషన్ కార్డుదారులను ఈ కేవైసీ చేసుకోవాలని పిలుపునిచ్చింది. రాష్ట్రంలో 15 లక్షల రేషన్ కార్డులు రద్దు చేసినట్లు భావిస్తోంది. ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్న వారందరినీ అనర్హులుగా గుర్తించవచ్చునని సమాచారం. వారి రేషన్ కార్డులు రద్దు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డు విధి విధానాలపై ఎప్పటికప్పుడు కీలక నిర్ణయాలు తీసుకున్నట్టు విషయం తెలిసిందే. ఇందులో భాగంగానే రాష్ట్రంలో ఇప్పటి వరకు రేషన్ కార్డు లేని లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డుల కోసం అక్టోబర్ 2 నుంచి దరఖాస్తులు స్వీకరించాలని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి అధికారులతో ఆదేశించారు. దీంతో రాష్ట్రంలో చాలా మంది ప్రజలు కొత్త రేషన్ కార్డుల కోసం ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇలాంటి సమయంలో రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ఇప్పుడున్న రేషన్ కార్డులో కొంతమంది పేరు తొలగించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అధికారులు కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే కొన్ని రేషన్ కార్డులను రద్దు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వంపై అదనపు భారం పడకుండా ఉండేలా చర్యలు చేపట్టనుంది. ప్రస్తుత రాష్ట్రం మొత్తం జనాభా 3.83 కోట్లు ఉండగా 89.96 లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. ఇక 89.96 లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. అక్టోబర్ నుంచి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు స్వీకరణ ఉంటుందని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. కాగా గత 10 ఏళ్లుగా ప్రభుత్వం అర్హులకు రేషన్ కార్డులు మంజూరు చేయలేదు. గతంలో అర్హతలకు పూర్తిగా విచారణ కాకుండానే రేషన్ కార్డులను ప్రభుత్వాలు జారీ చేశాయి. ఇక రేషన్ కార్డులు వచ్చాయి, వ్యక్తులు లేకున్నా వారి పేరుపై రేషన్ కార్డులు ఉన్నాయనే ఆరోపణలు కూడా తరచూ వస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలో అనర్హులను గుర్తించేందుకు గతేడాది అక్టోబర్ నెలలో నుంచి ఈ కేవైసీ విధానాన్ని చేపట్టింది. అయితే ఈ కేవైసీ పూర్తి చేసుకునేందుకు దాదాపు 6 సార్లు సమయం పొడిగించింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ ఏడాది మార్చిలో ఈ ప్రక్రియకు ముగింపు పెట్టింది. కాగా 6 నెలల సమయం ఇచ్చిన దాదాపు 15 లక్షల మంది ఈ కేవైసీ చేసుకోలేదని ప్రభుత్వం ఓ ప్రకటన జారీ చేసింది. ఈ కేవైసీ చేసుకుని అందరినీ రేషన్ కార్డు జాబితా నుంచి తొలగించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. వాటన్నింటి రద్దు చేసేందుకు ఇప్పటికే అధికారులు ప్రభుత్వానికి నివేదిక కూడా ఇచ్చినట్లు తెలుస్తోంది.